రాయలసీమ స్పెషల్ అలసంద వడలు ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఇందుకు నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అలసందలు తీసుకున్నాను. ఎయిట్ అవర్స్ నానబెట్టాను. తర్వాత ఒక మిక్సీ జార్లో మిర్చి, కొద్దిగా జింజర్, గార్లిక్ ఒక ఫైవ్ స్లైసెస్ వేసి ఇలా రఫ్గా బ్లెండ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా నానబెట్టుకున్న అలసందల్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇవన్నీ వేసుకొని ఒక ఆనియన్, లార్జ్ ఆనియన్, తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఇలా రఫ్గా బ్లెండ్ చేసుకున్నాను. బేకింగ్ సోడా ఒక పావు స్పూను, ఇందులో మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక మిర్చి పేస్ట్ అవన్నీ, తర్వాత కొత్తిమీర, కరివేపాకు చాప్ చేసినవి, ఒక ఆనియన్ అనమాట ఇలా సన్నగా తరిగి పెట్టుకునేది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అన్నది నేను ఎక్కడ యూజ్ చేయలేదు. ఒక చేతికి వెట్ చేసుకొని, అంటే తడి చేసుకొని ఈ విధంగా తట్టేసి ఆయిల్లో వేయాలి. చూడండి, చిన్న లెమన్ సైజ్ అంత తీసుకొని పిండి ఇలా తట్టి వేయాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక, క్రిస్పీ అయ్యాక తీసుకోవాలి. ఇది చికెన్ కర్రీ లేక కానీ మటన్ కర్రీ లేకి, చట్నీ లేకి చాలా బాగుంటాయి.